హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. మీకు ఫుల్ మొత్తం temple ఎలా ఉంటుందో చూపెడతా రండి, ముంగడికి వెళ్దాం. మన స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ రెండు దారులు అయితే ఉంటుంది, రైట్ లెఫ్ట్లో. మనం లెఫ్ట్లోకి లోపలికి వెళ్దాం. లోపలికి వచ్చేసాం లెఫ్ట్ సైడ్ నుంచి. మనకి లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వచ్చేసిన తర్వాత స్ట్రైట్గా చూస్తే మనకి ఇక్కడ గజస్తంభం ఉంది కదా, ఇది వచ్చేసి మనకు ఎంటర్ అయినాక ఫస్ట్ temple వచ్చేసి వెంకటేశ్వర స్వామి temple. ఇప్పుడైతే మనకు ఆఫ్టర్నూన్ కాబట్టి క్లోజ్ ఉంది. మనకు టైమింగ్స్ ఉంటాయి మార్నింగ్ నుంచి 12:30 దాకా. ఆ తర్వాత మనకు ఈవినింగే ఓపెన్ అవుతుంది మనకు 4-5కి temple. అలాగే మనకి temple లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ ముంగట వచ్చేసి శ్రీకృష్ణుడు temple, అలాగే స్ట్రేట్గా కళ్యాణ మండపం, అలాగనే లెఫ్ట్ సైడ్ వచ్చేసి శ్రీ ఉగ్ర నరసింహస్వామి temple కూడా ఉంటుంది. మీకు చూపెడతారండి. స్ట్రేట్గా కనబడేది మండపం. ఇగో ఇది మనకు ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి temple. ఇదే మనకు శ్రీకృష్ణుడిది temple, వేణుగోపాల స్వామి temple అని అంటారు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనకి ఇది క్లోజ్ ఉంది. అలాగే మనకి లోపలికి కెమెరాస్ గిట్లా అలౌ లేవు. చూస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ ప్రసాదాల కౌంటర్స్ కూడా మనకి ఇక్కడ ఉగ్ర లక్ష్మీ స్వామి temple పక్కకే ఉంటాయి. ప్రసాదం తీసుకోవచ్చు మనం అక్కడనే వెళ్ళి. స్ట్రేట్గా కనబడుతుంది కదా, అక్కడ వెళ్ళి మనం స్ట్రేట్గా వెళ్తే మనకు ప్రసాదాలు దొరుకుతాయి. ఇక్కడ పక్కకు వచ్చేసి మీరు చూస్తున్న ఇదే మనకు ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి temple. ఇక్కడ చూస్తున్నారు కదా గణపతి మనం స్టార్టింగ్లో. అలాగే ఇక్కడ సైడ్ ఇంకోటి చూసుకుంటే మనం ఇక్కడ ఇంద్రుడిది విగ్రహం చూడండి, చూస్తున్నారు కదా. మనకి ఇక్కడ స్ట్రేట్ చేసుకుంటే మనకి ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపులే, కానీ శ్రీ ఉగ్ర నరసింహస్వామి temple అని అంటారు. ఇది కూడా చూడండి. మనం ఇటు రిటర్న్ వెళ్దాం. ఇగో మీకు చెప్పిన ప్రసాదాల కౌంటర్ ఇదే. చలో మనం ఇంకా ముంగటికి వెళ్దాం. మీకు అక్కడ ఇంకొకటి చూపెడతా మీకు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్లో ఎంటర్ అయినాక ఈ టెంపుల్స్ అనేవి ఉంటాయి. మనకు రైట్ సైడ్లో ఎంటర్ అయితే మనకు మెయిన్ టెంపుల్కి వెళ్ళిపోవచ్చు, లక్ష్మణ స్వామి temple dharmapuri. మనకి ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసి మనకు యమధర్మరాజు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు యమధర్మరాజు అంటే ప్రపంచంలో ఎక్కడ లేని temple అయితే మనకి ఇక్కడనే ఉంటుంది యమధర్మరాజుది. ఇక్కడ అందరూ దర్శనం చేయించుకొని గండ దీపం అయితే వెలిగిస్తారు. అంటే ధర్మపురిని దర్శిస్తే యమపురి ఉండదు అంటారు. అలాగనే గండ దీపం వెలిగిస్తే వాళ్ళు అంటే ఏమన్నా గండాలు ఉంటే తొలగిపోతాయి అంటారు. అలాగనే మనకి ఇక్కడ ప్రసన్న ఆంజనేయ స్వామి కూడా ఉంటాడు. మనకు లోపలికి ఎంట్రీ అయిన తర్వాత మనకి ఇది మెయిన్ టెంపుల్కి మీకు చూపెడుతున్నా చూడండి, గజస్తంభం చూస్తున్నా. ఇది మెయిన్ temple వ్యూ బయటికి చూపెడుతున్నా మీకు. మన ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు మనకు లోపల కెమెరాస్ గిట్లా ఏం అలౌ లేవని.
ఇదే మనకు లోపల మెయిన్ టెంపుల్లో ఉన్న విగ్రహాలు, యోగా లక్ష్మీ నరసింహస్వామి temple. ఇదే మనకు dharmapuriలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం మెయిన్ చూడండి. అలాగనే మనకి temple నుంచి ఒక 100 మీటర్ దూరం వెళ్తే మనకి కోనేరు ఉంటుంది. ఇక్కడ మనకు బ్రహ్మోత్సవాలు గిన జరుపుతారు మనకు dharmapuriలో. చూడండి కోనేరు ఎంత మంచిగా ఉందో. అలాగే మీకు temple నుంచి మనం ఇంకా బయటికి వెళ్దాం, చూపెడతాం మీకు రిటర్న్. చూడండి మనకు అక్కడ ఆదిశేషుడు ఉంది. ఇప్పుడు ఇది బయటకు వచ్చేసాం. మనకు చూస్తున్నారు ఇక్కడ సైడ్ మనకు స్టార్టింగ్లో yamahadharmarajutemple, దాని ముంగటనే ప్రసన్నాంజనేయ స్వామి temple, ఆ తర్వాత మీకు ఇప్పుడు లోపల పెట్టిన మెయిన్ temple మన ఇది బయటకు వచ్చేసాం. మనం ఇది బయటకు వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ ఫుల్ మార్కెట్ అవుతుంది. ఇది ఈరోజు వచ్చేసి మొత్తం సాటర్డే కాబట్టి మొత్తం మనకు శనివారం శనివారం ఇక్కడ ఫుల్ మార్కెటింగ్ అయితే జరుగుతుంది dharmapuriలో. మొత్తం మార్కెట్ యార్డ్ ఫుల్ ఉంది మనకు. అలాగనే ఇక్కడ బోర్డు అయితే మెన్షన్ చేశారు, అంటే మనకు స్ట్రైట్కి వెళ్తే temple, అలాగనే మనకు రైట్ సైడ్ వెళ్తే మనకు గోదావరి పార్కింగ్ కూడా ఉందని చూడండి. మనకు సాటర్డే కాబట్టి ఫుల్ మార్కెట్ ఉంటుంది ఎవ్రీ వీకెండ్లో మనకి dharmapuriలో. చూడండి ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇదే మన famous temple Lakshminarasimhaswamy temple dharmapuri. Thank you guys, share and subscribe my channel.